హాయ్, హలో, నమస్తే. Welcome to H six storyboard. మేనల్లుణ్ణి తప్పించిన కేసీఆర్ వ్యూహం అదేనా? ఈసారి rajya sabha అభ్యర్థుల ఎంపిక విషయంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ప్రస్తుతం మూడు rajya sabha స్థానాలు ఖాళీ అవుతున్నాయి. వీటిలో ప్రస్తుత సిట్టింగ్ అభ్యర్థిగా ఉన్న వద్దిరాజు రవిచంద్రను మరోసారి కేసీఆర్ నామినేట్ చేశారు. ప్రస్తుత అసెంబ్లీలో కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ఉన్న ఎమ్మెల్యేల బలాబలాలను బట్టి రెండు కాంగ్రెస్కు దక్కనున్నాయి. వీటిలో ఇప్పటికే రేణుకా చౌదరి సహా సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ఖరారు చేసింది. వీరి గెలుపు ఖాయం కానుంది. ఇక బీఆర్ఎస్ rajya sabha అభ్యర్థిగా వద్దిరాజు రవిచంద్ర పేరును ఆ పార్టీ ప్రకటించింది. పార్టీ అధినేత కేసీఆర్ పార్టీ ముఖ్యులతో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ శాసనసభలో ఆ పార్టీకి ఉన్న బలం ప్రకారం ఒక rajya sabha సీటు దక్కనుంది. నామినేషన్లు దాఖలుకు గురువారం వరకు గడువు ఉండడంతో వద్దిరాజు గురువారం నామినేషన్ వేయనున్నారు. వద్దిరాజుకు వరుసగా రెండోసారి rajya sabha అవకాశం కల్పించారు. మొదటి దఫాలో రెండేళ్ల పాటు ఆయన rajya sabha సభ్యుడిగా కొనసాగారు. ఈ మేరకు పార్టీ పెద్దలతో, ముఖ్యులతో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. కాగా ప్రస్తుతం rajya sabha సీటు నుంచి ఈ ఏడాది ఏప్రిల్ రెండున రిటైర్ అవుతున్న జోగినపల్లి సంతోష్ కుమార్ను కేసీఆర్ పక్కకు పెట్టారు. ఈయన సాక్షాత్తు కేసీఆర్కు మేనల్లుడు. పైగా ఢిల్లీలో కావాల్సిన వ్యక్తుల్లో చాలా ముఖ్యుడు. ఈ దఫా ఈయనను లోక్సభకు పంపించే వ్యూహంతో కేసీఆర్ ఉన్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తారన్న నియోజకవర్గానికి ఈయనకు కట్టబెట్టడం ఖాయమని కూడా అంటున్నారు. కావలసిన వారిలో సంతోష్ ఒకరు కావడం, ఆయనను వదులుకునేందుకు కేసీఆర్ ఇష్టపడరని కూడా చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనను లోక్సభకు పంపించడం ఖాయమని, అందుకే ప్రస్తుత rajya sabha ఎన్నికల నుంచి తప్పించారని అనుకుంటున్నారు. ఇది ఈ రోజుటి storyboard. మరికొన్ని ఆసక్తికర విషయాల కోసం చూస్తూనే ఉండండి H six news. ప్రజాశ్రేయస్సే మా లక్ష్యం.